నమస్తే, welcome to K M R news. ఉదయం నుంచి మనం మాట్లాడుకుంటా ఉన్నాం కవితకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కవిత కొంతకాలంగా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్న నేపథ్యంలో పార్టీ అధినేత కేసీఆర్ కొద్దిసేపటి క్రితమే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కవితపై సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. పార్టీ నుంచి ఆమెకు సంబంధించి ఒక బహిరంగంగా డైరెక్ట్గా కూడా ఒక లేఖ రావడం జరిగింది. ఒకసారి మనం చూద్దాం. ఇది భారత రాష్ట్ర సమితికి సంబంధించిన లెటర్ ప్యాడ్ లెటర్ ప్యాడ్ పైన Telangana Bhavan road number ten Jubilee Hills నుంచి ఈ యొక్క లెటర్ ప్యాడ్ని ప్రింట్ చేయడం జరిగింది. తేదీ రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఎస్ పార్టీ ఎమ్మెల్సీ శ్రీమతి కె కవిత ఇటీవల కాలంలో ప్రవర్తిస్తున్నటువంటి తీరులను కొనసాగిస్తున్నటువంటి పార్టీ వ్యవహారంగా పార్టీ వ్యక్తిగత కార్య కార్యకలాపాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీని నష్టం కలిగించేలా చర్యలు ఉండడంతో పార్టీ అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తూ పార్టీకి సంబంధించి పార్టీ అధ్యక్షులు కె శ్రీ కె చంద్రశేఖరరావు గారు శ్రీమతి కె కవితను తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైట్, పార్టీకి సంబంధించినటువంటి క్రమశిక్షణ వ్యవహారాల బాధ్యులు ప్రధాన కార్యదర్శి సోమ భరత్ కుమార్ సంతకం స్టాంపు, టి రవీందర్ రావు ప్రధాన కార్యదర్శి. రైట్, పార్టీకి సంబంధించి కవిత వ్యవహరిస్తున్నటువంటి తీరుకు సంబంధించి పార్టీకి నష్టం కల్పించేలా ఉన్నాయి, పార్టీ వ్యవహారాలకు సంబంధించి నష్టం కల్పించేలా ఉన్నాయి, కార్యకలాపాలు కూడా పార్టీకి నష్టం కలిగించేలా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తీవ్రంగా ఖండిస్తూ తీవ్రంగా పరిగణనలోకి తీసుకున్న తర్వాతనే ఆమెను పార్టీ నుంచి కొంతకాలం సస్పెండ్ చేసిర్రు. పర్మనెంట్గా టర్మినేట్ చేయలే, జస్ట్ సస్పెండ్ చేసిర్రు అంతే. జస్ట్ సస్పెండ్, కొంతకాలానికి జస్ట్ సస్పెండ్ చేసిర్రు. అంటే స్కూలుకు కానీ కాలేజీకి కానీ మనం వెళ్తే సస్పెండ్ చేస్తారు కొద్ది రోజులు. ఎందుకు అంటే ఏదైనా వ్యవహారం చేస్తే, ఏదైనా అధికారి లంచం తీసుకుంటూ దొరికితే కొంతకాలం సస్పెండ్ చేస్తారు. కేవలం పార్టీ నుంచి సస్పెండ్ చేసిర్రు, కంప్లీట్గా ఆమెను తొలగించలే ఆ పదవి నుంచి కానీ, లేదనుకుంటే ఆ పార్టీ నుంచి కానీ ఆమెను తొలగించలే. ఆమె పదవికి కానీ ఆమె పార్టీ పరంగా కొంతకాలంగా కొంతకాలం సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసినటువంటి కవితకు సంబంధించి కవిత మరి నోరు మెదుపుతుందా, మళ్ళీ ఏమైనా మాట్లాడతారా ఏంది అన్న దానిపైన కూడా ఉత్కంఠ నెలకొన్న సిచ్యువేషన్స్ కనపడతా ఉన్నాయి. అయితే పార్టీలకు సంబంధించినటువంటి చాలా వరకు ఆమె వ్యవహారం అంతా కూడా కొంత కట్టదిట్టంగా ఉన్న సిచ్యువేషన్స్ అయితే కనబడతా ఉన్నాయి. కార్యకలాపాలకు సంబంధించి గత కొంతకాలంగా ఆమె కార్యకలాపాలన్నీ కూడా కొంత పార్టీకి నష్టం కల్పించేలా కనబడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో పార్టీ వ్యవహారాలకు సంబంధించి నేరుగా కూడా నిన్న నిన్న నుంచి కూడా కవితకు సంబంధించిన కాంట్రవర్సీ వర్డ్స్ నేపథ్యంలో పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాదాపుగా కూడా గంటల వ్యవధిలో జరిగినటువంటి చర్చల నేపథ్యంలో పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయమే పార్టీ నుంచి కవితను, ఎమ్మెల్సీ కవితను సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సస్పెన్షన్ వెయిట్ వేయడం జరిగింది. ఈ సస్పెన్షన్ వెయిట్ కొంతకాలం ఉన్న తర్వాత ఆమె ఏ విధంగా వ్యవహరించబోతా ఉన్నారు, ఆమె తీరు ఏ విధంగా ఉన్నది, పార్టీ పరంగా పార్టీకి సంబంధించి నష్టం కల్పించేలా ఉన్నాయా లేదా అనేది చూసిన తర్వాత మళ్ళీ పార్టీకి వెనక్కి తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. మరి కల్వకుంట్ల కుటుంబంలో ఒక పెద్ద బాంబు అయితే బ్లాస్ట్ అయిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అసలు ఏమైంది కవితకు, ఏమైంది అనేది అర్థం కాని సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా మాజీ ఎమ్మెల్యేలంతా కూడా ఇప్పటికే తెలంగాణ భవన్ చేరుకున్నారు. వాళ్ళు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, మహిళా నాయకులంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మహిళా నాయకులంతా మాట్లాడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఒక ప్రాంతంలో ఏకంగా కవిత ఫ్లెక్సీని దగ్నం చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అటు హరీష్ రావు వర్గం కావచ్చు, లేదంటే ఇటు సంతోష్ రావు వర్గం కావచ్చు, పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళిద్దరిని కూడా టార్గెట్ చేస్తూ కవిత మాట్లాడిన మాటలు ఈరోజు తీవ్ర దుమారం లేపుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. పార్టీ వ్యవహారాలకు, పార్టీకి సంబంధించినటువంటి క్రమశిక్షణకు, పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలకు తీవ్రంగా నష్టం కల్పించేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక పార్టీ నిర్ణయం తీసుకుంది అనేది పార్టీ చెప్తా ఉంది, పార్టీ నాయకులు చెప్తా ఉన్నాయి, పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ భవన్ వద్దకు బీఆర్ఎస్ నాయకులు కూడా పెద్ద ఎత్తున చేరుకుంటా ఉన్నారు. ఇప్పటికే అందరి నాయకులు కూడా మాట్లాడుతూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. తదుపరి ఏం నిర్ణయం తీసుకోబోతా ఉంది కవిత, కవిత ఏ నిర్ణయం తీసుకోబోతా ఉంది, కవిత ఏమైనా ప్రెస్ మీట్ పెడుతుందా, ఈ సస్పెన్షన్ వేటుకు సంబంధించి కవిత నిర్ణయం ఏంది అనేది ఒకసారి వేచి చూడాల్సిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరి కాసేపట్లో కవిత ఏమైనా మాట్లాడుతుందా, కేసీఆర్ తీసుకున్న ఈ నిర్ణయానికి కవిత నోటి నుంచి ఏమైనా మాటలు వస్తాయా రావా అనేది మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తూనే ఉండండి KMR న్యూస్.